ఏం చేస్తున్నావే?
పల్లి పట్టీలు చేస్తున్నా.
ఓకే, పల్లి పట్టి కోసం
పల్లీలు వేయించిన మంచిగా వక్కలు చేయాలి.
ఓకే.
ఫ్రెష్ బెల్లం తీసుకోవాలి మంచిగా.
దీనిలో నీళ్ళు పోయద్దు కదా?
పోయద్దు.
ఓకే, ఇది కరిగేదాకా మంచిగా ఇట్లా కలుపుకోవాలి.
కలపాలి.
కరిగేటప్పుడు కొద్దిగా నెయ్యి వస్తుంది కదా? ఓకే, ముందుగానే ప్లేట్కి ఇట్లా నెయ్యి రాసి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఇట్లా వేస్తే ఇరగాలి. ఇరిగితే ఇరుగుతుంది.
Okay, done. Okay okay. ఇది బాగా కలుపుకొని దీన్ని ఈ నెయ్యి రాసిన పళ్ళెంలో వేసుకోవాలి.
ఇగో ఇట్లా
ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఇట్లా, అంటుకోకుండా ఉంటుంది. కట్ చేసుకోవాలి ఇట్లా. ఓకే, ఇలా షేప్స్ లెక్క కట్ చేసుకొని ఒక 2 గంటలు ఇట్లా ఆరనియండి. మనం కిందికి నెయ్యి రాసాం కాబట్టి ఈజీగా బయటకు వస్తుంది.
వట్టిగానే ఇట్లా వెళ్తుంది. ఇదే
నాకు ఆరకుండా ఇట్లా బయటకు వస్తుంది చూడండి.
ఇగో ఇట్లా ఇగో.
నెయ్యి రాసాం కాబట్టి ఇంకా మంచిగా ఆరిందంటే దేని దానికి వస్తుంది.
ఇట్లా ఇంకా మంచిగా దేని దానికి ఉంటుంది.
సూపర్.